ఆరాసే ప్యారు అందం తన ఊరు, సారే హుషారు బేగం బేజారు. ఆరాసే ప్యారు అందం తన ఊరు, దిల్ మాంగే మోరు ఈ ప్రేమే వేరు. నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే. నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే. నా కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే, నీ అమృతపు జడిలో ఓ ఘర్షణే మొదలైందే. నా సఖివి నువ్వేలే, నీ దళపతిని నేనేలే, నా చెలియ నువ్వేలే, నీ నాయకుడు నేనే. నువ్వు ఏసంటే ఏసంట, నో అంటే నో అంట, ఓకే బంగారం. నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే. నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే. నా ప్రేమ పల్లవిలో నువ్వు చేరవే అను పల్లవిగా, నీ గుండె సడిలయలో నే మారనా నీ ప్రతిధ్వనిలా. నీ కనుల కలయికలో కన్నాను ఎన్నో కలలెన్నో, నీ అడుగులకు అడుగై ఉంటాను నీ నీడై. నువ్వు అంటే నేనుంటా కడదాకా.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మాయి ఫౌండేషన్ సేవకుడిని. మన ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు విశాల్ మానస గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా విశాల్ గారి తమ్ముడైనటువంటి సుమంత్ గారి సహకారంతో ఈరోజు నగరంలోని పిల్లలకు, పేదలకు అందరికీ ఆహారము, అలాగే పండ్లు, బిస్కెట్ ప్యాకెట్లు అందించడం జరిగిందండి. విశాల్ గారు అలాగే మానస గారి వివాహ వార్షికోత్సవాలు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులతో సంతోషంగా జరుపుకోవాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మన అమ్మాయి ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని కోరుకున్నాను. అలాగే ఈ సేవా కార్యక్రమం మన ఫౌండేషన్ ద్వారా నిర్వహించడానికి సహకరించిన సోదరులు సుమంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా అందరూ మంచి మనసుతో ఇలాగే సందర్భం ఏదైనా సరే ముందుకు వస్తే మన అమ్మాయి ఫౌండేషన్ నుంచి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటున్నాను.